ఇక దేవాలయాల భూముల కబ్జాలపై వరుస కథనాలతో hmtv ధర్మగంట మోగించడంతో హిందూ సంఘాలు రంగంలోకి దిగి ఆలయ భూములు కాపాడేందుకు ఆందోళన బాటపట్టాయి. ఆలయాలను కాపాడాలంటూ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ శాఖ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. పురాతన ఆలయ భూముల ఆక్రమణలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెట్టేందుకు, ప్రభుత్వ దృష్టికి తెచ్చేందుకు hmtv జాగోరే జాగో కార్యక్రమం చేపట్టింది. ఈ ప్రోగ్రాం ద్వారా హైదరాబాద్లోని పాత బస్తీతో పాటు పలు ప్రాంతాల్లో పురాతన ఆలయాల కబ్జాల బాగోతంపై hmtv వరుస కథనాలు ప్రసారం చేసింది. ఇక hmtv వరుస కథనాలతో విశ్వ హిందూ పరిషత్ స్పందించింది. కేవలం ఆదాయ శాఖగా మారిన దేవాదాయ శాఖను రద్దు చేయాలన్న డిమాండ్తో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు దిగింది. తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం తొలగించి పీఠాధిపతులు, స్వామీజీలు, ఆధ్యాత్మిక సామాజికవేత్తలతో ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇంకా దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులను తొలగించాలంటూ కూడా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తోంది. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ ఘటనను ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సోమవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ గోపాలకృష్ణ మఠం వద్ద హిందూ సంఘాల నాయకులంతా నిరసన కార్యక్రమం చేపట్టారు. దేవాదాయ శాఖను రద్దు చేయాలని ప్రముఖ్ శివకుమార్ అన్నారు. కల్తీ నెయ్యిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని పేర్కొన్నారు. ధార్మిక పరిషత్ను ఏర్పాటు చేసి దేవాలయాల వ్యవస్థను నిర్వహించాలన్నారు.
మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రోజైనా ఈ దేశంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ వేరే ఏ దేవాలయాల దగ్గరైనా కానీ ఏ వ్యక్తినైనా నీ కులం ఏంటి అని అడిగి లోపలికి పంపించారా? ఇక్కడ పంపించలేదు. హిందూ ధర్మంలో అంటరానితనం లేదు. భగవంతుడి దగ్గర అందరూ సమానమే. ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పినటువంటి దేశంలో అంటరానితనం అసలే లేదు. కాబట్టి అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానాన్ని ఈరోజు అపవిత్రం చేసి దేవునిని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు లడ్డూలో ఉపయోగించేటటువంటి నెయ్యి ఏదైతే ఉందో మూడు వందల ఇరవై రూపాయలకు కిలో చొప్పున కాంట్రాక్ట్ ఇచ్చారు. ఎందుకు ఇవ్వాలి? చూడండి, ప్రతిరోజు మూడు లక్షల లడ్డూలు అక్కడ తయారైతాయి. పద్నాలుగు వందల పద్నాలుగు వేల కేజీల యొక్క నెయ్యిని ఉపయోగిస్తారు అక్కడ. మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందా? మన దేశీయ ఆవు నెయ్యి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల కిలో ఉంటుంది. అలాంటి ఆవు నెయ్యిని ఉపయోగించాల్సింది పోయి ఈరోజు నాసిరకం నెయ్యిని ఉపయోగిస్తూ పవిత్రతను దెబ్బతీస్తున్నారు.